హాయ్. ఇవాళ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో షుగర్ పేషెంట్స్ ఉంటారండి. రొటీన్గా చపాతీ తిని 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 బేజారు ఎత్తేస్తుంటుంది. కాబట్టి ఈ విధంగా డిఫరెంట్గా తయారు చేసుకోండి. 3 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు శనగపిండి తీసుకొని, ఒక హాఫ్ కప్పు పెరుగు, గట్టి పెరుగు తీసుకోండి. సాల్ట్, ఆయిలు, మిర్చి పౌడర్, తర్వాత మెంతాకు, చిటికెడు పసుపు అంతా వేసుకొని కలిపేసుకోండి. ఇది ఒత్తుకోవడం మాత్రము పిండి వేసి ఒత్తుకోవద్దండి, ఆయిల్తోనే రుద్దుకోండి. ఇది కాలేటప్పుడు కూడా చాలా మంచి వాసన వస్తుందండి. మెంతాకు వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ట్రావెల్స్లోకి చాలా బాగుంటాయి. దీని కాంబినేషన్ ఓన్లీ సాసే అండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, పెద్దవాళ్ళైతే పచ్చిమిర్చి కాస్త ఆయిల్లో అలా జీలకర్ర పొడి చల్లి వేయించేసుకోండి. అది నంచుకొని సాస్ పట్టించేసుకొని పిల్లలకి ఇవ్వచ్చండి. క్యారీ బాక్స్ కానీ, స్నాక్స్కి కానీ, లేక ట్రావెలింగ్ కానీ చాలా బాగుంటాయండి చపాతీలు. ట్రై చేసి చూడండి, ఓకేనా? Please subscribe.